Icon star Allu అర్జున్కి global star Ram చరణ్కి మధ్య మనస్పర్ధలు వచ్చాయని, ఆ మనస్పర్ధల కారణం చేతనే ఇప్పుడు instagram లో ram charan అల్లు అర్జున్ని అన్ఫాలో చేశారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఇంతకీ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే.
నమస్తే కృష్ణ.
సార్, రామ్ చరణ్కి అలాగే అల్లు అర్జున్కి మధ్య మనస్పర్ధలు తలెత్తాయని, ఆ మనస్పర్ధల కారణం చేతనే ఇప్పుడు రామ్ చరణ్ అల్లు అర్జున్ని instagram లో అన్ఫాలో చేశారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ వార్తలో వాస్తవం ఉందంటారు?
ఇంతకుముందు ఆయన ముప్పై తొమ్మిది మందినో ఎంతమందినో ఫాలో చేసేవాడు ram charan. సో అందులో allu arjun కూడా ఉన్నాడు.
ఓకే,
ఆయన ఫాలో అవుతున్న వాళ్ళు allu arjun ఉన్నాడు, అల్లు శిరీష్ ఉన్నాడు. అయితే ఇప్పుడు చూస్తే కేవలం అల్లు శిరీష్ని మాత్రమే ఆయన ఫాలో అవుతూ అల్లు అర్జున్ని ఫాలో కావట్లేదని తెలుస్తుంది. అంటే దాన్ని బట్టి ఆయన అన్ఫాలో అయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
గతంలో ram charan గారు అల్లు అర్జున్ ఫాలో అయ్యారు, కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ఆ ఫాలో అవుతున్నటువంటి లిస్టులో అయితే లేరు.
అదే అంటే దీన్ని బట్టి చాలా కొంతమంది చెప్తూ ఉన్న చెప్తా ఉండడం ఏంటంటే వాళ్ళ మధ్య దూరం అనేది పెరుగుతూ వస్తుందని ఏదైతే ప్రచారం జరుగుతుందో అట్లాంటిది ఏమీ లేదు. ఇదంతా కూడా పై పైన గాసిప్స్ అవి. నిజంగా వాళ్ళందరూ కూడా రెండు కుటుంబాలు కూడా ఎప్పట్లానే సన్నిహితంగా ఉన్నాయి. మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి సత్సంబంధాలు లేవని కొంతమంది కావాలని పుట్టిస్తున్న వదంతులే తప్ప నిజం కావు. ఎందుకంటే allu arjun ఈ మధ్యకాలంలో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు డిసెంబర్ నాలుగు ఘటన ఏదైతే జరిగిందో సంధ్యా థియేటర్ దగ్గర, ఆ తర్వాత చిరంజీవి సతీమణి అంటే అల్లు అర్జున్కి స్వయానా మేనత్త, ఆమె వెళ్ళి అతన్ని పరామర్శించడం, అతన్ని సపోర్ట్ చేయటం, అలాగే ఆ రోజు అరెస్ట్ అయిన రోజు allu arjun అల్లు అరవింద్ తన కొడుకుని తీసుకొని ఆయన తిరుగుతూ ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చి చిరంజీవి కానీ నాగబాబు కానీ సపోర్ట్గా నిలిచారు. ఉపా స్నేహారెడ్డికి ఆ ఇంట్లో ఎవరుండారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు ధైర్యం చెప్పారు అని మనం చూసాము ఇదంతా కూడా. కాబట్టి వాళ్ళంతా ఒకటే అనేటువంటి అభిప్రాయం ఇవ్వటానికి అనే ఏ ఇద్దరి మధ్య రెండు కుటుంబాల మధ్య ఎలాంటి గొడవలు లేవు అని చెప్పే ప్రయత్నం చేశారని అప్పుడు మనకు కనిపించింది. అయితే రీసెంట్గా ఒక ఈవెంట్లో ఈయన అల్లు అరవింద్ గారు చేసినటువంటి, అంటే యథాలాపంగా చేసినటువంటి ఒక ఒక స్టేట్మెంట్ లాంటిది, అంటే దిల్ రాజును ఉద్దేశించి ముందు డౌన్ అయ్యాడు, తర్వాత పైకి లేచాడు, ఒక సినిమాతో డౌన్ అయ్యి ఇంకో సినిమాతో పైకి లేచాడు అని దిల్ రాజును ఉద్దేశించి ఆయన చెప్పినటువంటి మాటలు, ఒక వారం రోజుల్లోనే ఎన్నో రకాల ఎమోషన్స్ను చూశాడు అని చెప్పి ఆయన ఏదైతే మామూలుగా చాలా క్యాజువల్గా అన్నట్టు అన్నాడో దాని మీద పెద్ద దుమారం రేగింది. గేమ్ చేంజర్ని ఉద్దేశించే ఆయన దిల్ రాజులు డౌన్ అయిపోయాడు అని చెప్పేసి ప్రస్తావించాడు, కావాలని ఇక్కడ రామ్ చరణ్ని తక్కువ చేశాడు ఆయన అనేటువంటి వ్యాఖ్యలు బాగా వినిపించినాయి. సోషల్ మీడియాలో అల్లు అరవింద్ని మెగా ఫ్యాన్స్ విపరీతంగా ట్రోల్ చేశారు. ఇది ఆయనకి ఆయన దాకా వెళ్ళింది. రీసెంట్గా ఆయన వివరణ కూడా ఇచ్చుకున్నారు. నేను అన్న మాటలు కొంతమందిని బాధించినట్టు తెలుస్తోంది, కానీ నేను ఏదో యథాలాపంగా నన్ను దిల్రాజు ఆయన అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందని చెప్పడానికి అన్నాను తప్ప నేను ram charan ఉద్దేశించలేదు. నాకు ram charan నా ఏకైక మేనల్లుడు, నేను కూడా రామ్ చరణ్కి ఏకైక మేనమామని. సో కాబట్టి నేనెందుకు రామ్ చరణ్ని తక్కువ చేసి మాట్లాడతాను, సో ఎవరికైనా హర్ట్ చేసి ఉంటే మాత్రం క్షమించండి అని కూడా ఆయన మళ్ళీ వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన నిన్ననే అన్నాడు అది. ఈ నేపథ్యంలో ఈరోజు రామ్ చరణ్ అల్లు అర్జున్ని అన్ఫాలో చేశాడు ఇన్స్టాలో అనేటువంటి ఆ వార్త రావటం, ఇది కరెక్ట్గా దానికి ఒక్కొక్క దాని ఒకదానికొకటి లింకు కలిగినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. అంటే వాళ్ళిద్దరి మధ్య, రెండు కుటుంబాల మధ్య కాదు, ఆ మనుషుల మధ్య కూడా దూరం పెరుగుతూ వస్తూ ఉంది. ప్రధా మన మనందరికీ తెలుసు, allu arjun తన ఫ్యాన్స్ని మెగా ఫ్యాన్స్ అని కాకుండా ఎప్పుడైతే ఆర్మీ, అల్లు ఆర్మీ నాది అని ఎప్పుడైతే పిలవటం మొదలుపెట్టాడో అప్పటి నుంచే మెగా ఫ్యాన్స్ వేరు, అల్లు ఆర్మీ వేరు, ఆయన అభిమానులు వేరు, వీళ్ళ అభిమానులు వేరు అనేటువంటి ఒక గట్టి అభిప్రాయం అందరిలో కూడా ఇండస్ట్రీలో వచ్చింది. బయట కూడా అదే నమ్ముతూ వస్తూ ఉన్నారు. నా ఫ్యాన్స్ మిగతా అందరు ఫ్యాన్స్ లాంటి వాళ్ళు కాదు, నా ఫ్యాన్స్ ఆర్మీ అంటే తన తన ఫ్యాన్స్ని వేరు చేసి చూడటం అనేది ఆయనే మొదలుపెట్టాడు అని చెప్పి చెప్తారు. అంత ముందు వరకు కూడా అందరూ కూడా మెగా ఫ్యాన్స్ అన్నట్టుగానే పిలుచుకునేవాళ్ళు. సో ఇవన్నీ కూడా అక్కడి నుంచి మొదలైనటువంటి ఆ చిచ్చు ఏదైతే ఉందో అది ఎప్పటికప్పుడు పెరుగుతూ వస్తూ ఉంది. గత ఎన్నికల్లో జరి మనం చూసాము, అది ఏ స్థాయికి వెళ్ళిందో చూసాము. చాలా నాగబాబు ఆయన మీద, allu arjun మీద పేరు ప్రస్తావించకుండా చేసినటువంటి ట్వీట్ తర్వాత డిలీట్ చేయటం, సో ఎంత మనవాడైనా సరే అవతల వాడిని కనుక సపోర్ట్ చేస్తే మనవాడు కాదు అన్నట్టు ఒకటి ఏదైతే చేశాడో అది కూడా పెద్ద దుమారం లేవదీసింది. సో తదనంతర పరిణామాలు ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. ram charan allu arjun క్రిటికల్ పొజిషన్లో ఉన్న సిచ్యువేషన్ ఉన్నప్పుడు ram charan అసలు అక్కడ కనిపించలేదు. అతన్ని మిగతా అందరూ కూడా అనేక మంది సెలబ్రిటీలు ఆ రోజు ఆయన జైలు నుంచి గడిపి వచ్చిన తర్వాత అందరూ కూడా పరామర్శించడానికి వెళితే ram charan అక్కడ కనిపించలేదు అని అందరూ కూడా ఆ రోజు దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకున్నారు. కాబట్టి ఆ దూరం అనేది కనిపిస్తూ ఉంది అనేది చెప్పుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా కలవకపోవటం, పవన్ కళ్యాణ్ ఆయన కలవలేదు, అలాగే allu arjun కూడా పవన్ కళ్యాణ్ కలవలప్పుడు. ఆయన ఒకవేళ వెళ్ళటానికి ప్రయత్నించినా కానీ ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు పవన్ కళ్యాణ్ అన్నట్టుగా కూడా ప్రచారం జరిగింది. సో ఇన్ని జరుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య మంచి సత్సంబంధాలే ఉన్నాయి అని ఎలా చెప్తారు అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇన్సైడర్సే మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండు కుటుంబాలకి కామన్గా ఉండే ఫ్రెండ్స్ కూడా గతంలో మాదిరిగా ఆ సఖ్యత అయితే కనిపించట్లేదు అనేది చెప్తూనే ఉన్నారు. ఇంతకుముందు ఉన్నటువంటి ఆ క్లోజ్నెస్ అయితే ఇప్పుడు లేదు. ఎందుకంటే allu arjun ఒక స్టార్ హీరో అయిపోయిన తర్వాత అనివార్యంగా ఒక పోటీ ఏర్పడిపోయింది. చిరంజీవి తర్వాత ఆ లెగసీని కంటిన్యూ చేసేటువంటి వారసుడు అనే దగ్గర ram charan వర్సెస్ allu arjun అన్నట్లుగా పరిస్థితి తయారైంది. మెగా ఫ్యాన్స్ అనేవాళ్ళు allu arjun యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి ఉంది. అలాగే allu arjun ఫ్యాన్స్ కూడా మెగా ఫ్యాన్స్లో మేము భాగం కాదని వాళ్ళు కూడా గట్టిగా ఘంటాపదంగా చెప్తూ ఉన్నారు. సో ఇలా ఫ్యాన్ వార్ కాస్త, అంటే కేవలం ఇదివరకు ఫ్యాన్ వార్గా ఉన్నది కాస్త ఇప్పుడు ఆ రెండు కుటుంబాల మధ్య వార్ కింద మారిపోతుంది. కేవలం ఎవరు అసలు సిసలు వారసుడు, కొంతమంది ఏంటంటే అల్లు అర్జున్కి అభిమానించేవాళ్ళు, allu arjun అతను ఎలా రైజ్ అయిన విధానం, పుష్ప పుష్ప సిరీస్ తోటి ఇవాళ అతనే నిజమైనటువంటి ఆ క్లాన్ ఏదైతే ఉందో, అంటే చిరంజీవి తర్వాత తరంలో allu arjun టాప్ స్టారు అన్నట్లుగా ప్రొజెక్ట్ చేస్తూ కొంతమంది అలా వస్తూ ఉన్నారు. సో ఎంత ఇతను గ్లోబల్ స్టార్ అనే ఇమేజ్ ఉన్నప్పటికీ కూడా ఆ రామ్ చరణ్కి, సో ఆయన కూడా allu arjun ఎదుగుతున్నటువంటి తీరు పట్ల, సో అతను ఎంత అనుకున్నా కానీ, మనసులో అనుకున్నా కానీ నేను అతని కంటే ఇంకా ఇంకొక మెట్టు పైకి ఉండాలి అనేది అతనిలో ఉంటుంది, ఇతనిలోనూ ఉంటుంది. సో ఈ అది ఆరోగ్యకరంగా ఉన్నంతకాలం నేను అతని కంటే ముందుండాలి అనేటువంటి ఆరోగ్యకరమైన స్పర్ధ ఏదైతే ఉంటుందో, పోటీ ఏదైతే ఉంటుందో అది వాళ్ళ యొక్క స్టార్డమ్ పెరగటానికి, అంటే నేను నీ మీద నీకంటే పై చేయి సాధిస్తాను చూడు అని ఒక ఆరోగ్యకరంగా తీసుకుంటే అది వేరే విధంగా ఉంటుంది. అప్పుడు పరస్పరం ఒకరిని మించి ఒకరు మంచి మంచి ప్రాజెక్టులు చేయటానికి అవకాశం ఉంటుంది. మనకు కూడా ఆడియన్స్కి కూడా మంచి సినిమాలు చూసినటువంటి తృప్తి కలుగుతుంది. అలా కాకుండా ఉన్నట్లయితే నిజంగానే ఈ పోటీ ఏదైతే ఉందో ఇద్దరి మధ్య రాజేయటానికి నిప్పు రాజేసి కొంతమంది allu arjun గొప్ప అంటే కొంతమంది ram charan గొప్ప అని ఏదైతే ఒక పోటీ పెడుతూ ఉన్నారో అది ఒక అనారోగ్యకరమైనటువంటి వాతావరణానికి అనివార్యంగా వెళ్ళిపోతూ ఉంది ప్రజెంట్. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ వార్త ఏదైతే బయటకు వచ్చిందో అల్లు అర్జున్ని ram charan అన్ఫాలో చేశాడు అనేటువంటి వార్త మాత్రం ఇప్పుడు చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. సో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సినిమాల మధ్య ఉన్నటువంటి పోటీ ఇప్పుడు ఇద్దరి మధ్య బయట కూడా పోటీగా మారిపోయింది. అందుగురించే నువ్వు నేను ఒకటి కాదు ఇక నుంచి అన్న అనుకోవటానికి ఇప్పుడు ఈ ఉదంతం నిదర్శనంగా నిలుస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. కాకపోతే ఆయన భార్య ఉపాసన మాత్రం ఇంకా allu arjun గారిని ఫాలో చేస్తుండటం మాత్రం మనం ఇక్కడ చూడవచ్చు. సో మరి ఈయన ఎందుకు అన్ఫాలో చేశారు అనేది మాత్రం ఇప్పుడు అది ఖచ్చితంగా హెడ్లైన్స్లోకి ఎక్కేటువంటి ఒక వార్తే.
Okay okay sir, thank you so much.
Thank you.